వాళ్ళు నా వెంట్రిక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఒకటి రెండు పదకొండు.
జగనన్న మొనగాడు.
కొట్టుకోండి ఇద్దరు కూర్చో జుబ్బ జుబ్బ.
కేంద్ర ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ కు మధ్య జరుగుతా ఉన్న అవగాహన ఇది.
ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నా, దేని కిందైనా దూకి చచ్చిపో, పీడ వదిలి.
ఒకటే అడుగుతా ఉన్నా, అయ్యా మీ ఇళ్లలో ఇటువంటి కుటుంబ గొడవలే లేవా అని అడుగుతా ఉన్నా.
ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అడ్డమైన డీటెయిల్స్ ఇస్తే చాలా డేంజర్ అవుతుంది.
అందరి కుటుంబాల్లో అమ్మల మీద చెల్లెల మీద కోర్టులో కేసులు వేసుకుంటారా?
బిట్టు అనియా సూపర్ రా. Thank you అనియా. నువ్వు సూపర్ రా. Thank you అనియా.
ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారా నువ్వు.
Thank you అనియా.
All the best.
Thank you అనియా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
జగన్లో మీకు బాగా నచ్చే అంశం?
చాలా ఆనెస్ట్ గా ఉంటాడు, అబద్ధం చెప్పలేడు, చాలా నిజాయితీగా ఉంటాడు.
నా సిపిఎస్ నేను మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్న.
చాలా నిజాయితీగా ఉంటాడు.
రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను.
చెప్పేటివన్నీ శ్రీరంగ నీతులు, చేసేటివన్నీ దొమ్మల గుడిసెల్లోకి తోలడం.
మేము మిమ్మల్ని ఎర్రపుకులు చేయటం లేదు, మీరే ఎర్రిపుకులు. త్రిపాఠి.
ఫోన్ లేదు,
ఫోన్ లేదు, నెంబర్ కూడా లేదా?
నా నా నెంబర్ నాకే తెలియదు అసలు, నా నెంబరే లేదు అసలు ఫస్ట్.
నాకు వాచ్ లేదు.
నీకు బ్రెయిన్ కూడా లేదు
తెలుసు.